మనల్ని అందరినీ అందుని బట్టి ప్రభువుకు వందనాలు. ప్రతి వారం కూడా మనం చాలా అంటే ప్రతి దినం కూడా చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ వస్తున్నాం. అదే విధంగా ఈ ఈ రోజు కూడా మనం కొన్ని మాటలు చూసుకుందాం. అంటే బైబిల్లో కొంతమంది స్త్రీలు మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. సో ఈ దీనిలో ఒక మంచి స్త్రీ, ఒక చెడ్డ స్త్రీ ఇద్దరి గురించి కూడా మనం ఒకసారి చూసుకుందాం. రెండవ రాజులు పదకొండవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు ఎవరైనా చదివి, రెండవ రాజులు పదకొండవ అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు.
అహజ్యా తల్లి అయిన అతల్యా తన కుమారుడు మృతి పొందెనని తెలుసుకుని లేచి రాజకుమారులందరినీ నాశనం చేసెను. రాజైన యెహోరాము కుమార్తెయును అహజ్యాకు సహోదరియునైన యెహోషెబ అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతని రహస్యముగా తప్పించెను గనుక వారు అతనిని అతని దాదిని పడకగదిలో అతల్యాకు మరుగుగా ఉంచియుండుట చేత అతడు చంపబడకుండెను. అతల్యా దేశమును ఏలుచుండగా ఇతడు ఆరు సంవత్సరములు యెహోవా మందిరమందు దాదితో కూడా దాచబడి ఉండెను.
అయితే ఇదే రిఫరెన్స్ మళ్ళీ సేమ్, అంటే ఇదే వచనాలు మనకి రెండవ దినవృత్తాంతంలో కూడా, రెండవ దినవృత్తాంతంలో ఇరవై రెండు పది పన్నెండు వచనాలు, అంటే ఈ రాజుల గురించి మళ్ళీ ఇక్కడ సేమ్ ఏ వచనాలు ఇక్కడ రాయబడుతూ వస్తాయి. ఆ అవి కూడా ఎక్కడున్నాయి అంటే రెండవ దినవృత్తాంతంలో ఇరవై రెండో అధ్యాయం పది పది నుంచి పన్నెండు వరకు ఉంటాయి వచనాలు అక్కడ కూడా. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఎవరి గురించి ఉంది? అహజ్యా తల్లి అయిన అతల్యా గురించి ఉంది. ఈ అతల్యా గురించి మనం అనేక సార్లు ఆమె గురించి నేర్చుకుంటూ వచ్చాం చాలా విషయాలు, ఆమె ఎలాంటిది, ఆమె ఏంటి అనేది. అయితే ఈ యొక్క అతల్య ఎవరు అనే దాన్ని కూడా మనం చూసుకుంటే ఈమె ఆహాబు యెజెబెలు యొక్క కుమార్తె ఈ అతల్య. ఆహాబు యెజెబెలు కుమార్తె ఎవరంటే ఈ యొక్క అతల్య. అయితే ఈయన ఏ విధంగా ఉంచాడంటే, ఈ యొక్క ఆహాబు రాజు గురించి మనకి చాలా తెలుసు, వాళ్ళు ఎట్టి రీతిగా దుర్మార్గంగా పనులు చేస్తూ వచ్చారో. ఈ ఆహాబు తండ్రి కూడా ఓమ్రి, ఆయన కూడా ఎంత దుర్మార్గంగా నడుచుకుంటూ వచ్చిండో. ఇశ్రాయేల్ రాజు వీళ్ళు వీళ్ళు ఈ ఆహాబ్ అనే అతను ఇశ్రాయేల్కు రాజుగా ఉంటూ వచ్చారు. వీళ్ళు ఎంతగానో దుర్మార్గంగా జీవిస్తూ వచ్చారు. అదే విధంగా జీవించిన తర్వాత ఈ యొక్క అతల్య ఎవరిని చేసుకుంటుందంటే యూదా రాజుని. ఈ అతల్య వీళ్ళ ఇస్రాయేల్ రాజులు, యూదా రాజుని ఈమె వివాహం ఆడింది. అతని పేరు ఏంటంటే ఆ యెహోరాము. ఆ రాజు పేరు, యూదా రాజు పేరు యెహోరాము. అయితే వీళ్ళు ఈ యెహోరాము ఏం చేస్తాడంటే ఆహాబుతో స్నేహం చేసి ఆమె అతల్యాన్ని వివాహం ఆడిపోతాడు. వివాహం ఆడిన తర్వాత వీళ్ళకి ఏమవుతుందంటే అహజ్యా అనే ఒక బిడ్డ కొడుకుంటాడు. తర్వాత ఈ యొక్క అతల్య ఎంత దుర్మార్గంగా అంటే అంత దుర్మార్గంగా జీవిస్తూ వచ్చిందో, తాను మాత్రమే కాదు కానీ తన దుర్మ తన యొక్క కుమారుని కూడా అట్టి దుర్మార్గంలోనే పెంచుతూ వచ్చింది. ఎంతగానో వారు పాపంతో ఉంటూ వచ్చారు. మనం ఇక్కడ చూసుకుంటే ఇశ్రాయేలు రాజులు తప్పిపోయారు చాలా, వాళ్ళ రాణులు కూడా ఆ విధంగా ఉంటూ వచ్చారు. అదే విధంగా ఇక్కడ చూస్తే ఆ మనకి చూసుకుంటే ఏమైతుందంటే యూదా రాజులు కూడా కొంతమంది తప్పిపోయిన వారిగా ఉంటూ వచ్చారు. కానీ వీళ్ళు ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలించాలి, రాజు యొక్క ఆజ్ఞలు ఏ విధంగా జనుల యొక్క పరిపాలన విషయంలో వాళ్ళు ఉండాలనే విషయంలో వీళ్ళు తప్పిపోతూ వచ్చారు. కానీ ఇక్కడ ఒక విషయం చూసుకుంటే ఆ అహజ్యా అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు చనిపోతూ వస్తాడు. చనిపోయిన తర్వాత ఈమె ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న ఆ యొక్క అహజ్యా కుమారులందరినీ కూడా, ఆ రాజకుమారులందరినీ కూడా చంపేసింది. ఎందుకంటే ఈమెకున్న ఆ యొక్క రాజరికం అంటే ఎలా చెప్పుకోవాలి అంటే ఆ పదవి అధికారం కావాలి, అది పదవి అధికారం కావాలన్న ఒక ఇదితో ఆమె అక్కడ వాళ్ళందరినీ కూడా చంపేస్తారు. అంటే తన కుమార్ అహజ్యా చనిపోయిన తర్వాత ఎవరు తన కుమారుడే రాజుగా ఉండాలి. కానీ ఈమె అధికారమైన మోహంతో ఈమె ఏం చేస్తూ వచ్చింది, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చంపేస్తూ వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళని చంపేసి తన యొక్క ఆ యొక్క రాజకుమారులందరినీ కూడా చంపేసినప్పుడు, కానీ ఇక్కడ ఒక స్త్రీ మాత్రం మనం చూసుకుంటే ఈమె ఎవరంటే ఇక్కడ యెహోషెబ. ఈ స్త్రీ పేరు ఎవరండి? యెహోషెబ. ఈమె గురించి ఇప్పుడు మనం చూసుకుంటూ వెళ్దాం. అయితే ఈమె ఎవరు? అహజ్యాకి సిస్టరే అవుతది ఈమె. కాకపోతే యెహోరాము ఇంకొక వైఫ్ కి పుట్టిన బిడ్డ ఈ యొక్క ఆ యెహోషెబ. అయితే ఈమె ఏం చేస్తదంటే అక్కడ అందరిని చంపుతున్నప్పుడు ఈ యొక్క ఒక చిన్న పిల్లవాడిని, ఆ అహజ్యా కుమారుడైన యోవాషుని అతడు ఆమె అతల్య చంపుకోకుండా ఆ బిడ్డని తీసుకొని వచ్చింది. ఏ విధంగా తను రహస్యంగా తప్పించింది ఆ బిడ్డని. ఎందువల్ల ఆ విధంగా చేయాల్సి వచ్చిందంటే ఈ వీళ్ళు యూదా వంశస్థులు కదా, యూదా రాజు. అయితే ఈ యొక్క అహజ్యా తర్వాత ఏలుబడి చేయాల్సింది ఎవరు? యోవాషు. కానీ ఈమె ఏం చేస్తూ వచ్చిందంటే ఈమె యొక్క ఆలోచనలు సాతాను యొక్క అపవాది ఏ విధంగా చేస్తూ వస్తాడు, దేవుని బిడ్డల్ని దేవుని యొక్క రాజ్యాన్ని స్థిరపరచకుండా ఏ విధంగా చేస్తాడు, తన ఆలోచనలు కూడా ఆ విధంగానే ఉంటూ వచ్చాయి. ఆమె ఎక్కడ ఇక్కడ దావీదు సంతానం నుంచే యూదా సంతానం నుంచి యేసుక్రీస్తు వారు రావాలి. కానీ అక్కడ యూదా సంతానమే నిర్మూలం చేయాలనుకుంటూ వచ్చింది ఈ స్త్రీ. కానీ దేవుని ఉద్దేశాలు, దేవుని సంకల్పాలు, ఆయన కార్యాలు ఇంకా అద్భుత కార్యాలు కదా. ఆయన కంపల్సరీ ఆయన బిడ్డల్ని శేషంలో ఉంచుకుంటాడు అనే దానికి ఇది ఒకటని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ యెహోషెబ, ఇక్కడ తన తండ్రి కూడా యెహోరాము కూడా ఎంతగానో అంటే తను కూడా దుర్మార్గంలోనే జీవిస్తూ వచ్చాడు వాళ్ళతో స్నేహం చేసిన తర్వాత, తను వివాహం చేసుకున్న తర్వాత. కానీ ఈమె మాత్రము దేవునికి భయపడిన స్త్రీగాను, దేవుని యందు అంటే ఆ బిడ్డను కాపాడాలి, నెక్స్ట్ ఈమె కాదు, ఈమె కాకోకుండా ఆ బిడ్డని ఒక రాజుగా చేయాలన్న ఆలోచనతో ఈమె ఏం చేస్తూ వచ్చిందంట, ఆ బిడ్డను దాచిపెడుతూ వచ్చింది. ఆ బిడ్డను దాచిపెట్టి ఈమె ఎంతగానో నిజంగా తన భర్త, ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ రెండవ దిన వృత్తాంతంలో ఉంటది తన భర్త గురించి. తన భర్త పేరు యెహోయాదా. ఆయన కూడా అంటే ఆయనేమి యాజకుడు, ఆయన యెహోయాదా అనే యాజకుడు. యెహో ఆమె ఆమెమో రాజకుమార్తె, రాజకుమార్తె ఆ యొక్క యాజకుడిని వివాహం చేసుకుంటూ వచ్చింది. చేసుకున్నప్పటికి కూడా ఆమె ఎంతగానో ధైర్యం కలిగి, అంటే ఈ స్త్రీల ఈ యొక్క స్త్రీ అతల్య ఏం చేస్తూ వచ్చిందంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేస్తున్నప్పటికేమో భయపడలేదు, భయపడుకోకుండా ఆ బాబుని దాచిపెడుతూ వచ్చింది. అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో ఆమె యొక్క ధైర్యాన్ని కనపరిచిన స్త్రీగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కొన్ని పరిస్థితుల్లో అంటే అలా చంపివేసే స్థితిలో ఏంటంటే కొంచెం భయం కలిగిద్ది, అమ్మో నా ప్రాణాన్ని అంటే ఎవరికి వాళ్ళే భయంతో ఉండే పరిస్థితుల్లో కూడా ఈమె అంటే ఆమెకు తెలిస్తే ఆ అతల్య గనక ఈ బాబు ఇలా ఉన్నాడని తెలిస్తే వారికి ఆ దాచిపెట్టిన వాళ్ళు వాళ్ళ అందరినీ చంపివేసే పరిస్థితులు. కానీ దేవుడు మాత్రము ఆ స్త్రీని అక్కడ వాడుకుంటూ వచ్చాడు. దేవుడు అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఆ స్త్రీని తను వాడుకున్న విధానాన్ని బట్టి, అదే విధంగా ఆమె ఏ విధంగా తను మంచిద మంచితనం కలిగి ఉంటూ వచ్చిందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకెందుకులే పోతే పోని, ఆ వాళ్ళు పోతేలే నాకెందుకులే అని తను అనుకోలేదు. ఎందుకు ఈ బిడ్డను కాపాడాలి అంటే దేవుని చిత్తం అక్కడ జరిగించాలని తను ఆ విధంగా ఉంటూ వచ్చింది. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఆ బిడ్డను కూడా ఆమె ఆరు సంవత్సరాలు యెహోవా మందిరంలో దాచిపెడుతూ వచ్చిందిగా ఉంది. తన దాదీకి ఇచ్చి, అంటే అంటే బిడ్డల్ని అప్పట్లో చూసుకునే వాళ్ళ దాదీలు అనేవాళ్ళు. అయితే ఆమె ఆ దాదీ ద్వారాగా ఆరు సంవత్సరాలు కూడా ఆ బిడ్డను పెంచుతూ వచ్చిందిగా ఉంది. అంత అంటే ఈ యొక్క స్త్రీ తన ఒక తెగింపును మనం చూసుకోవచ్చు. అంటే ధైర్యంగా ఆ యొక్క దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి తను అటు రీతిగా పాడు పాటుపడిందిగా ఉంటూ వచ్చింది. అదే విధంగా అపవాది నిజంగా ఎంతగానో అంటే బిడ్డల్ని కానీ అక్కడ యవనస్తులు కానీ ప్రతి ఒక్కరిని ఈ రోజుల్లో చూసుకుంటే ఎవరిని పాడు చేద్దామని చిన్న బిడ్డలను కూడా వదలట్లే. అటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ వస్తున్నాం. కాబట్టి ఈ స్త్రీ ఏ విధంగా ఈ యొక్క యెహోషెబ ఆ యొక్క కుమార్ ఆ యొక్క బిడ్డని తనకు నిజము ఈమె ధైర్యంతో ఆ బిడ్డను ఆరు సంవత్సరాలు కూడా దేవుని మందిరంలో దాచిపెట్టి ఆ బిడ్డను పెంచుతూ వచ్చిందిగా ఉంది. అదే విధంగా మనల్ని మనం మన బిడ్డల్ని కూడా అట్టి దైవ మార్గంలో పెంచే వారంగా ఉండాలి. దేవుని సన్నిధానం తీసుకొచ్చే వారంగాను దేవుని మాటలు నేర్పించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఇక్కడ మనం చూసుకుంటే సామెతల్లో కూడా ఉంటది కదా, మనం అనేక మార్లు చూస్తూ వచ్చాం. వచ్చిన సామెతలు ఇరవై రెండు ఆరు ఆరులో కూడా బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు అని. ఆ మనం కూడా అంటే మనం ఫస్ట్ మన ప్రవర్తన దేవుని సన్నిధానంలో యోగ్యంగా ఉంచుకొని మన బిడ్డలను కూడా ఆ విధంగా సిద్ధపరచుకునే వారంగా ఉన్నారు. చిన్ననాటి నుంచే మన బిడ్డల్ని అంటే పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళు మనం మాట అంటే ఇప్పుడు లేని స్థితి అప్పటికి రమ్మంటే రాదు. కాబట్టి మన బిడ్డల్ని చిన్ననాటి నుంచే మనం దైవ మార్గంలో పెంచే వారంగా ఉండాలి. ఆ వీధుల్లో, ఆ యొక్క రాజమార్గాల్లో ఎట్టి రీతిగా సాతాను పొంచి ఉన్నాడు, ఎవరిని మిరుగుదా అని, చిన్న లేదు పెద్ద లేదు. కాబట్టి మనం ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా మన బిడ్డల్ని మనం చూసుకునే వారంగా ఉండాలి. అదే విధంగా ఇటువంటి సిచ్యువేషన్ యోకెబెదుకు విషయంలో కూడా మోషేని తాను మూడు నెలలు దాచిపెట్టిన స్త్రీగా ఉంటూ వచ్చింది. అంటే ఫరో అక్కడ ఏ విధంగా యొక్క యూదుల బిడ్డల్ని చంపాలని చూస్తూ వచ్చాడో, కానీ దేవుడు మాత్రము మోషేని ఆ రాజకుమార్తె దగ్గరే ఉంచి పెంచేలాగా చేస్తూ వచ్చాడు. ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క యోవాషు విషయంలో కూడా దేవుడు తన యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ యొక్క స్త్రీని వాడుకుంటూ వచ్చాడు. యెహోషెబాని దేవుడు ఎంతగానో తను వాడుకొని అక్కడ తన కార్యాలు జరిగిస్తూ వచ్చాడు. అదే విధంగా తను దేవుని మందిరంలో ఆ బిడ్డను పెంచుతూ వచ్చిందిగా ఉంది. ఆ బిడ్డ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చిన వాడిగా ఉన్నాడు. ఆ యొక్క దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యతను కోరాహు కుమారులు ఎంత గొప్పగా రాస్తా వచ్చారంటే అసలు నిజంగా ఆ వచనాలు చదువుతుంటే వాళ్ళకున్న ఆశ, వారికున్న ఆసక్తి నిజంగా ఎంత గొప్పదనో మనం చెప్పుకోవాలి. కీర్తనలు ఎనభై నాలుగు కీర్తనలు ఎనభై నాలుగు రెండు మూడు పది వచనాలు ఒకసారి చదువు.
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ ఆవరణములో దినము గడుపుట నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
పదో పదో వచనం.
భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం నొద్ద నుండుట నాకు ఇష్టము.
అంటే కోరాహు చూసుకుంటే ఇక్కడ ఆయన మోషేకు వ్యతిరేకంగా వెళ్ళి ఆయన కాకుండా ఆయనతో సహకరించిన వాళ్ళందరూ కూడా అక్కడ భూమి నెరవేర్చి వాళ్ళు మింగివేస్తూ వచ్చింది. ఎందుకంటే దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలకి ఇట్లా విరోధంగా చేస్తా, కానీ కోరాహు కుమారులు మాత్రం చనిపోలేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని సన్నిధానంలో ఉంటూ వచ్చారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చారు. వారు ఏం చేస్తూ వచ్చారు? యెహోవా మందిర ఆవరణంలో చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచుంది, అది సొమచిల్లు సొమసిల్లుతున్నది. అంటే వాళ్ళు ఎంత ఆసక్తి ఆశ దేవుని గురించి కలిగి ఉంటూ వచ్చారంటే నా మన జీవితాల్లో కూడా దేవుని సన్నిధి పట్ల ఇటువంటి ఆశ ఆసక్తి అనేది కనపరిచే వారంగా ఉండాలి. మనకు ప్రతిదినము కూడా కూడికలు ఉంటూ వస్తుంది, మనందరం వస్తున్నాం కాదనట్లేదు, కానీ ఇంకా సంఘంలో ఉంటూ వస్తున్నారు. అంకుల్ కూడా అనేక మార్లు ఈ మధ్య కాలంలో ఎక్కువ హెచ్చరికలు అనేవి మనకి కూడా అంకుల్ ఇస్తూ వస్తున్నాడు.
అంటే ఈ హెచ్చరిక అనేది దేనికి అంతదినంలో ఉంటూ వస్తున్నాము, ఎవరిని నొప్పించడానికి అలా కాదు, కానీ ఇంకా సరి చేసుకొని దేవునికి సమీపంగా ఉండాలి, దేవునికి దూరస్తులు కాకూడదని అంకుల్ మనల్ని హెచ్చరిస్తూ వస్తున్నాడు. అదే విధంగా ఈ యొక్క వీళ్ళు ఎటువంటి ఆశ కలిగి ఉన్నారంటే దేవుని యొక్క మందిరంలోనే ఆ యొక్క బలిపీఠం వద్ద పిచ్చుకలకు నివాసం దొరుకుతుందంట. అవును కదా, దేవుని సన్నిధానంలోనే మనకి సుఖము, సంతోషము, ఆనందము ఏదొచ్చినా సరే దేవుని సన్నిధానంలోనే మనకి అది తీర్చబడుతూ వస్తాయి. సంతోషం వచ్చినా అక్కడి నుంచే వస్తది. అదే విధంగా దేవుని ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. దేవుని సన్నిధానంలో దేవునితో యథార్థమైన హృదయంతో దేవుని సన్నిధానంలో గడుపుట వెయ్యి దినముల కంటే బయట లోకంలో వెయ్యి దినములు గడుపుట కంటే శ్రేష్టం అని ఇక్కడ వాళ్ళు రాస్తూ వస్తారు. వాళ్ళు ఎంతగా దేవుని సన్నిధిని అనుభవించి ఈ మాటలు రాసుకుంటూ వచ్చారు. కాబట్టి మనం కూడా ఇటు రీతిగా వారు ఏ విధమైన సంతోషమును ఆ యొక్క దేవుని సన్నిధానంలో పొందుకుంటూ వచ్చారో, రక్షించబడుతూ వచ్చిన మనం కూడా అతి సంతోషమును దేవుని సన్నిధానంలో ఉన్న ఆనందాన్ని పొందుకునే వారంగా ఉండాలి. అదే విధంగా ఆ యొక్క కీర్తనలు పదహారులో కూడా నీ సన్నిధానంలోనే సంపూర్ణ సంతోషము కలదు అనే మాట ఉంటది. దేవుని యొక్క సన్నిధానంలోనే మనకి ఏముంటది? సంపూర్ణమైన సంతోషం. కీర్తనలు పదహారు పదకొండులో మిడిల్లో ఉంటది.
నీ సన్నిధిని సంపూర్ణ సంపూర్ణ సంతోషము కలదు.
ఆ నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నిజముగా దేవుని యొద్దనే కదా మనకు సుఖమైన సంతోషమైన. ఆయన సన్నిధానంకి వచ్చినప్పుడే ఈ విధంగా సంపూర్ణ సంతోషం ఆయన సన్నిధానంలో దొరుకుతుంది. ఈ లోకంలో ఏ విషయాలకు కూడా మనకు సంతోషం కలగదు. ఇప్పుడు ఏదైనప్పటికీ ఏదైనా వస్తువు కొనుక్కున్నా కాసేపు చూసి ఆ ఇది బాగుంది అనుకుంటా పక్కన పడేస్తాం అంతే. కానీ దేవుని సన్నిధానంలో ఎంతో సంతోషం అనుదినము కూడా ఒక్కొక్క ఇప్పుడు మనం బైబిల్ చదువుతున్నప్పుడు ఎన్నో కొత్త విషయాలు, కొంత సంతోషాన్ని కలిగించే విధంగా హెచ్చరించే కొన్ని, మనం ఏ విధంగా జీవించాలి, వీళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఇట్లా ఉండకూడదు అనేవి చాలా మాటలు మనం నేర్చుకుంటూ వస్తున్నాం కదా. అదే విధంగా మనం దేవుని సన్నిధానంకు పరిగెత్తే వారంగా, ఆయన సన్నిధిలో మనం మొరపెట్టుకునే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా ఇక్కడ ఈ స్త్రీని చూసుకుంటే తను ఏ విధంగా యెహోషెబ అంటే ఇక్కడ పదకొండవ రాజుల రెండవ గ్రంథంలోనే యెహోషెబ అని రాయబడుతూ వచ్చింది. అదే విధంగా దినవృత్తాంతంలోనేమో ఆమె పేరు యెహోషబాతు అని రాయబడుతూ వచ్చింది. రెండు ఇద్దరు ఒక స్త్రీనే, కాకపోతే అక్కడ సమ్ అంటే ఆ కరెక్షన్ చేసే దగ్గర అంటే రాసే దగ్గర అవి జరుగుతూ వచ్చిన తర్జమాలో మనకు తెలియదు. అయితే ఇక్కడ ఈ స్త్రీ ఎంతగా అంటే దేవుని కొరకు పనిచేసిన స్త్రీగా ఉంటూ వచ్చింది. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క తాను ఈ యొక్క అతల్య ఎంత దుర్మార్గంగా ఆ జనుల విషయంలో కావచ్చు, తను అక్కడ బలులు సమస్తములు కూడా దుర్మార్గతనే ఆ జనులకు కూడా నేర్పిస్తూ వచ్చింది, వారిని ఎంతగానో బాధ పెడుతూ వచ్చిందిగా ఉంది. అటువంటి స్థితిలో వీళ్ళు ఏడు సంవత్సరముల తర్వాత ఇక్కడ ఉంటది ఇరవై రెండవ దిన వృత్తాంతంలో ఇరవై మూడవ వచనంలో ఫస్ట్ అక్క చదవండి, ఫస్ట్ వచనం.
అంతట ఏడవ సంవత్సరమందు యెహోయాదా ధైర్యము తెచ్చుకొని శతాధిపతులతోనూ యెహోయా యెరోహాము కుమారుడైన అజర్యాతోను, యెహోహానాను కుమారుడైన ఇష్మాయేలుతోను, ఓబేదు కుమారుడైన అజర్యాతోను, అదాయా కుమారుడైన మయశేయాతోను, జిక్రీ కుమారుడైన ఎలీషాపాతుతోను నిబంధన చేయగా.
అయితే ఇక్కడ ఏం చేస్తూ వస్తారంటే ఏడో సంవత్సరంలో ఆ పిల్లవాడిని తీసుకొచ్చి పట్టాభిషేకం చేయాలని ఈ యొక్క యెహోయాదా అనుకుంటాడు. ఈ యెహోయాదా ఎవరు ఇందాక చెప్పే కదా, యెహోషెబ భర్త. వీళ్ళిద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చిన వారిగా ఉన్నారు. ఎందుకంటే ఆ అతల్య ఏ విధంగా జీవిస్తూ వచ్చిందో, తనని బట్టి ఆ జనులు ఏ విధంగా అవుతూ వచ్చారో వీరు అన్ని కూడా చూస్తూ వచ్చారు. చూసినప్పుడు మరలా ఈ యొక్క యూదా వంశస్థుడైన ఆ యొక్క యోవాషు రాజుగా చేయబడాలని ఏడు సంవత్సరంల వయసులోనే ఆ బిడ్డను తీసుకొని వచ్చి వాళ్ళు అంటే తనకు తెలియకుండా, అతల్యాకు తెలియకుండా దేవుని ఈ యొక్క వచనాలు మీరు తర్వాత చదువుకోండి, అక్కడికి తీసుకొచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే పట్టాభిషేకం చేస్తారు ఆ బిడ్డకి. ఆ బాలుడికి ఆ పట్టాభిషేకం చేసిన తర్వాత ఆ విషయం ఇక్కడ అతల్య చూ వెంటది అక్కడ జనులందరూ కూడా కేకలు వేస్తారు. అక్కడ పట్టాభిషేకం జరిగినందుకు, ఆ బాలుడిని అక్కడ నిలవబెట్టినందుకు వాళ్ళందరూ కేకలేస్తే ఆమె ఏం చేస్తుందంటే ఈ యొక్క ఇరవై మూడో అధ్యాయం పదమూడో వచనంలో లాస్ట్ లో ఉంటది. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ బాబుని తీసుకొచ్చి అలా చేస్తున్నందుకు సంతోషంతో గానాలు నాట్యాలు చేస్తున్నప్పుడు ఈమె చూసిద్ది. ఈమె చూసి ఈమె వచ్చి చూసి చూసి వస్త్రములు చింపుకొని ద్రోహము ద్రోహము అని అరిచెను. అప్పుడు యాజకుడైన యెహోయాదా. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ యెహోవా మందిరంలో ఉండి ఇవన్నీ కార్యాలు జరుగుతూ వస్తున్నాయి. ఎందుకంటే ఆ బాబుని అభిషేకించాలి, రాజుగా ఆ యొక్క సింహాసనం మందు అధిష్ఠించాలని వీళ్ళు చేస్తూ వస్తున్నారు. యాజకుల్ని, లేవీల్ని అందరినీ పిలిపిస్తారు. అందరినీ పిలిపించి ఆ విధంగా చేయాలనుకున్నప్పుడు ఆ వారు వేసే కేకలు ఈ యొక్క అతల్యాకి వినపడతాయి. వినపడి వచ్చి ఆమె ద్రోహము ద్రోహము అని అరిచెను. అంటే ఏ విధంగా అంటే తను చేసిన దానికన్నా పక్కనోళ్ళు చేసింది అది అంటే ద్రోహం కాదు ఆమె ఆమె దృష్టిలో, కానీ ఆమె చేసింది పెద్ద ద్రోహం లాంటిది. ఎందుకంటే ఈ యొక్క ఆజ్య కుమారులందరినీ కూడా రాజ్యపాలన లేకుండానే నిర్మూలన చేయాలని ఆమె అందరినీ చంపేస్తూ వచ్చింది. దాంతో పోల్చుకుంటే వీళ్ళు ఆ బిడ్డను తీసుకొని అసలు అది ద్రోహమే కాదు, కానీ ఏమో మాత్రం ద్రోహం ద్రోహం అనే అరిచిన స్థితిలో ఉంటూ వస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది అంటే వాళ్ళు రాంగ్ చేసి కూడా నువ్వే రాంగ్ చేసా అనే స్థితులు కూడా మన జీవితాల్లో ఎదురవుతూ వస్తాయి. కానీ ఇక్కడ మనం దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు కూడా అన్ని ఆయనే జరిగిస్తూ వస్తాడు. ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయనే న్యాయం తీర్చే దేవుడు. కాబట్టి మనం అటు రీతిగా ఉండాలి. అదే విధంగా ఈ యొక్క యెహోయాదా ఆ మందిరంలోనికి తీసుకొచ్చి ఆ బాబుని అభిషేకించి తర్వాత వాళ్ళందరూ కూడా ఆ విధంగా చేస్తూ వస్తారు. తర్వాత ఇక్కడ లాస్ట్ లో చూసుకుంటే ఆ యొక్క రాజసింహాసనం మీద కూర్చొని పెట్టిన తర్వాత ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో నేను చదువుతాను. దేశ జనులందరూ సంతోషించిరి, వారు అతల్యాను చంపిన తర్వాత పట్టణము నెమ్మదిగా ఉండెను.
అయితే ఇక్కడ యెహోయాదా చెప్తూ వస్తాడు ఏమనంటే, ఆమెని ఈ మందిరం ఇది, ఇక్కడ చంపొద్దు, ఆమెను వెలుపలకి బయటికి తీసుకెళ్లి ఆమెను చంపివేయండి అని చెప్తాడు. చెప్పగానే అక్కడ ఉన్న వాళ్ళ తన్ని చంపివేస్తారు. చంపివేసిన తర్వాత అక్కడ ఉన్న జనులందరూ కూడా ఆ బాబుకి అంటే ఆ యొక్క యెహో యోవాష్ యోవాష్ కి అభిషేకం ఆ యొక్క రాజుగా అధిష్ఠించిన తర్వాత వారందరూ కూడా సంతోషిస్తూ వచ్చారు. ఆ పట్టణం అంతా కూడా నెమ్మదిగా ఉంటూ వచ్చింది. అంటే తను నెమ్మదిగా ఉందంటే ఆ దేశం అంతా కూడా తను ఎట్టి రీతిగా జీవించిందో మనకు అర్థమవుతూ వస్తుంది. ఎంత పాపంలో ఎంత అంటే దుర్మార్గంగా జీవించిందో తను చనిపోయిన తర్వాత వారందరూ కూడా సంతోషిస్తూ వచ్చారు. కానీ దేవుడు ఇక్కడ తన యొక్క బిడ్డల్ని తను స్థిరపరచడానికి ఈ యొక్క ఆ స్త్రీ ద్వారాగా యెహోషెబ ద్వారాగా దేవుడు ఎంతగానో వాడుకుంటూ వచ్చాడు. తన భర్తను కూడా, తన యాజకుడు, మనల్ని కూడా దేవుడు యాజకులుగా చేస్తూ వచ్చారు. మన కుటుంబాల్లో కూడా ఇటువంటి అంటే మనం దేవుని సన్నిధానం పట్ల, ఆయన కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మనం ఇక్కడ చూసిన తర్వాత ఇంకా ఈ స్త్రీ యొక్క యెహోషెబ రాజకుమార్తె అయినప్పటికీ కూడా అంటే తన యొక్క తండ్రి మార్గంలో కానీ లేకపోతే వాళ్ళ మార్గంలో ఎక్కడా నడుచుకోలేదు. దేవుని చిత్తానుసారంగా నడుచుకోవటానికి ఇష్టపడుతూ వచ్చింది. లోక ఇచ్చల నుంచి కానీ ఆ యొక్క తను అప్పగించుకోలేదు. తన యొక్క శరీరం కావచ్చు, తన్ని కావచ్చు, తాను ఏందో దేవునికి ప్రతిష్ఠించుకో, ఈ యొక్క యెహోషెబ అన్నా కూడా ప్రతిష్ఠించుకున్నాడు, దేవునికి ప్రతిష్ఠించుకున్నట అని అర్థం వచ్చింది. అయితే తను ఆ విధంగా దేవుని పని కొరకు మాత్రమే తను ప్రతిష్ఠించుకుంటూ వచ్చింది. మనల్ని కూడా దేవుడు లోకంలో నుంచి ప్రత్యేకిస్తూ వచ్చాడు, ప్రతిష్ఠిత జనాంగముగా చేస్తూ వచ్చాడు. కాబట్టి మనం కూడా ఆ విధంగా జీవించాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మన యొక్క శరీరాన్ని దుర్నీతికి సాధనాలకు కాదు కానీ నీతికి సాధనాలుగాను మనం ఉపయోగించుకునే వారంగా ఉండాలి. దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో కూడా ఎన్నో కార్యాలు చేస్తూ వస్తాడు. తను ఎంతగానో ధైర్యం కలిగిన స్త్రీగా ఆ బాబుని కాపాడుతూ వచ్చింది. నేటి దినాల్లో కూడా మనం కూడా ఇంకా భారం కలిగి బిడ్డల కొరకు మొరపెట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంటూ వస్తుంది. మన కుటుంబంలో కావచ్చు, మన పరిధిలో, ఇంకా నేటి సంఘాల్లో కూడా అనేక మంది బిడ్డలు సరైన అంటే వాక్యం అది అంటే సరైన హితబోధ లేని స్థితుల్లో చాలా మంది ఉంటూ వస్తున్నారు. ఆ సో ఈ లోకంతో టైఅప్ అయిపోయే బోధలు అనేవి బిడ్డలు కూడా అవే నేర్చుకుంటూ వస్తున్నారు. అటు రీతిగా కాకుండా వారందరి కొరకు కూడా మనం మొరపెట్టాలని దేవుడు ఇక్కడ మనల్ని కోరుకుంటూ వస్తున్నాడు. ఇతను ఆ బిడ్డను ఏ విధంగా ఆరు సంవత్సరాలు దాచిపెట్టి మనం కూడా అపవాది చేతిలో పడకుండానట్లు ఆ బిడ్డల మనం మన బిడ్డల కొరకు కావచ్చు, మన సంఘంలో కొరకు కావచ్చు, మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ఈ యొక్క భార్యాభర్తలు ఏ విధంగా ఆ బాబుని అభిషేకించేంత వరకు కూడా వారు ఎంతగానో సాహసం చేస్తూ వచ్చారు. మన కుటుంబాల్లో కూడా భార్యాభర్తలంగా మనం కూడా దేవుని సన్నిధానంలో అట్టి రీతిగా కొనియాడబడాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మన అందరం కూడా అటు జీవించలాగిన దేవుడు సహాయం చేయను కాక.